ప్రభువు పేరట అందరికీ నా వందనాలు. Praise the lord. బైబిల్లో ఒక వచనం ఉంది, జీవపు మరణంలో నాలుక వశం అని చెప్పి. ఈ మధ్య గుజరాత్లోని సూరత్లో ఒక పన్నెండు సంవత్సరాల పాప ఫోన్తో ఆడుకుంటా ఉండింది, వాళ్ళ అమ్మ ఫోన్తో. వాళ్ళ అమ్మ బయటికి పోయి వచ్చే లోపల ఆ ఫోన్ వచ్చేసి నీళ్ళల్లో పడిపోయింది. నీళ్ళల్లో పడిపోయిన తర్వాత పాప మళ్ళా ఆ పాప తీసి దాన్ని చూసింది. చూస్తే పని చేయటం లేదు. ఇంకా వాళ్ళ అమ్మ వస్తే తిట్టద్ది కొట్టద్ది అని చెప్పి చెప్పి ఒక ఉద్దేశంతో ఆ పాప సూసైడ్ చేసుకొని చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది. పన్నెండు సంవత్సరాల పాప. వాళ్ళ అమ్మకు ఒక లెటర్ రాసింది చక్కగా, అమ్మ పొరపాటున ఫోను నీళ్ళలో పడిపోయింది, నువ్వు వచ్చిన తర్వాత ఖచ్చితంగా నన్ను తిట్టడం కానీ కొట్టడం కానీ జరుగుతుంది, కాబట్టి నేను చనిపోతున్నాను, నా కోసం నువ్వు ఏడవద్దు, నన్ను క్షమించమ్మా అని లెటర్ రాసి చనిపోయింది. పన్నెండు సంవత్సరాల పాప. పిల్లకాయలు పుట్టలేదు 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 అంటాం. వాళ్ళు పుట్టిన తర్వాత ఏదైనా చిన్న పొరపాటు చేస్తే వీడికి చావు రాలేదే, లేకపోతే వీడికి అది జరగలేదే ఇది జరగలేదే చెప్పి నీ నోటితోనే నువ్వే అనేది. దాని తర్వాత వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే మనం బాధపడేది. ఇప్పుడు పిల్లకాయలు తప్పు చేస్తే దాన్ని సరి చేసుకోవచ్చు, కానీ పిల్లకాయలే లేకుండా పోతే. కాబట్టి ఇటువంటి తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒకరితో పోలుస్తారు, వాళ్ళని చూడు ఏ విధంగా చదువుతున్నాడో, నువ్వు డిసైడ్ కాబోకండి. తల్లిదండ్రులు డిసైడ్ అయిపోతారు. ముఖ్యంగా తల్లులే ఎక్కువ, నా కూతురు డాక్టర్ కావాలా, నా కొడుకు ఇంజనీర్ కావాలా, లేకపోతే కలెక్టర్ కావాలా ఇట్లా అనుకుంటారు. ఆ బిడ్డలో ఏ టాలెంట్ ఉందో మనకు తెలియదు. వాళ్ళకి మీరు ఆస్తులు ఇకపోయినా పర్వాలేదు, కానీ ప్రాణాలు పోయేటట్టుగా భయపెట్టబాకండి. దయచేసి ప్రేమనే చూపించండి. యేసు ప్రభు ప్రేమనే చూపించింది. ఇప్పుడు చూస్తే మూడు బెడ్రూములు ఉంటాయి, ముగ్గురు నలుగురు ఉంటారు ఇళ్లల్లో. అంత ముందులాగా ఇప్పుడు లేవులే ఉమ్మడి ఫ్యామిలీలు అవన్నీ ఎక్కడో అరుదు. చెప్పుకునేదానికి కూడా పల్లెల్లో కూడా లేవు. ముగ్గు మూడు రూముల్లో మూడు సెల్లులు ఎత్తుకుని వెళ్ళిపోతారు. పిల్లకాయలు చూస్తే ఇప్పుడు రోడ్లో చాలా ఆటలు ఆడుతూ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కడున్నారు? ఇళ్లలో కూర్చొని సెల్లతో ఆడుకుంటా ఉన్నారు. ఒక సెల్ లేదని చెప్పి చెప్పి ఇది ఇదొక సంఘటన అయితే, సెల్ లేదని వాళ్ళ అమ్మను కూడా చంపేసిన ఘటనలు అంతకుముందు ఒక కొన్ని నెలల క్రితం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లకాయల మీద ప్రేమ చూపించండి. పిల్లకాయలు ఏ విధంగా నడవాలో మీ మీదే ఆధారపడి ఉంటుంది, తల్లిదండ్రుల మీదే ఆధారపడి ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళ పరిస్థితి ఏంది, అవతలోడు ఒక పది రూపాయలు సంపాదించుకున్నాడు అనుకో, నేను ఒక రూపాయి ఏ విధంగా సంపాదించుకోవాలా అని ప్రయత్నం చేయడు. వాడు వంద రూపాయలు సంపాదిస్తే నువ్వు పది రూపాయలు సంపాదిస్తావు ప్రయత్నం చేస్తే. ఓయమ్మ వాడు వంద రూపాయలు సంపాదించేస్తాడు, ఓయమ్మ ఓయమ్మ అనుకుంటే కుళ్ళి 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 నువ్వు చచ్చిపోతావు. చిన్న సంఘటన ఒకటి చెప్తున్నాను. ఒక ఇంజనీర్ ఫాదర్ మా ఫ్రెండు వాళ్ళ ఇంటి ఎదురుగ్గా ఒక మామూలు సింగిల్ స్లాబ్ ఇల్లు ఉండింది. ఆయన వాళ్ళ నాయన చూస్తూ ఉన్నాడు. మా ఫ్రెండు ఫస్ట్ అంతస్తు వేసాడు స్లాబు, రెండోది వేసాడు. నా కొడుకు ఇంజనీరు కట్టలేదు వీడేంద్ర రెండో అంతస్తు అన్నాడు, మూడో అంతస్తు పడింది. నాలుగో అంతస్తు పిల్లర్ చేసే లోపల ఈయన చనిపోయాడు. దేనికంటే కుళ్ళుకొని కుళ్ళుకొని.
కాబట్టి ఎవరి పని వాళ్ళు చూసుకుంటే, ఇతరుల దాంట్లో జోక్యం చేసుకోకుండా మన పని మనం చేసుకుంటే, దేవుడి మీద ఆధారపడితే ఏదైనా కూడా బాగుంటుంది. పిల్లకాయల మీద ప్రేమ చూపిండి, పిల్లలతో బాగా ఉండండి. ఆ ప్రేమ అంటే ఏది పొరపాటు చేసినా ఏమైనా మా అమ్మ నాన్న వాళ్ళు నన్ను క్షమిస్తారు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, పిల్లకాయలు తప్పులు చేస్తే సరిదిద్దుకోవచ్చు, పిల్లలే లేకపోతే నువ్వేం చేస్తావు? అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రేపు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కాబట్టి రేపు రిజల్ట్ వస్తాయి త్వరలో. వచ్చినప్పుడు ఎన్ని ఆత్మహత్యలు చూడాల్సి వస్తుందో ఈ మధ్యకాలం, పోయిన సంవత్సరం కూడా కొన్ని చూసాం. కాబట్టి చచ్చిపోయి ఏది సాధించలేము. సెప్టెంబర్ కాకపోతే మార్చి ఉంది, మార్చి కాకపోతే సెప్టెంబర్ ఉంది. నువ్వు చదివి సాధించవచ్చు. ఒక అడుగు వెనకబడిందంటే మూడు అడుగులు ముందుకి పోతున్నావు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. పిల్లకాయలకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, బాగా చదవండి నాన్న. చదివిన తర్వాత కూడా ఒకవేళ ఫెయిల్ అయితే రెండు మూడు సబ్జెక్టులు పోతే మళ్ళా రాసుకోండి, అంతేగాని పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. ఇప్పుడు ఒకరితో పోల్చి మాట్లాడటం అనేది ఎవరికి కరెక్ట్ కాదు. ఇప్పుడు రేపు మన పిల్లలే, నువ్వేంది నాన్న మీ ఫ్రెండ్ ఎమ్మెల్యే కదా, నువ్వు ఎందుకు ఎమ్మెల్యే కాలేదు, నువ్వెందుకు అనిల్ అంబానీ కాలేదంటే మీరేం సమాధానం చెప్తారా? పిల్లల్ని మనం కనగలం కానీ వాళ్ళ రాతల్ని మనం కనలేం. కాబట్టి పిల్లకాయల్ని ప్రేమించండి, ఒకరితో పోల్చొద్దు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళలో ఏ టాలెంట్ ఉందో గుర్తించండి. ఇప్పుడు తల్లిదండ్రులైన నువ్వే నీ బిడ్డను నమ్మకపోతే ఇంక ఎవరు నమ్ముతారు వాళ్ళకి? మీరే కదా సర్వం. మీ బిడ్డ మీద మీకు నమ్మకం ఉండాలా, దీంట్లో కాకపోతే దాంట్లో నా నా బిడ్డలు విజయం సాధిస్తారని చెప్పి చెప్పి అటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే వాళ్ళకి పిల్లకాయలకి కూడా కొద్దిగా స్వేచ్ఛ లేకుండా, ఏంద్రా మా మమ్మీ వాళ్ళు ఇట్టా అంటే, ఇప్పుడు ఆ పాప ఎందుకు చనిపోయింది, వాళ్ళమ్మ తిడతాదో లేకపోతే కొడతాదో అని ఆత్మహత్య చేసుకుంది, అసలు ప్రాణాలే పోగొట్టుకుంది. మీ భయాల్ని పిల్లకాయల మీద నూరిపోయి పాకండి, పిల్లకాయల్ని ప్రేమించండి. దేవుడిచ్చిన బిడ్డలు మీ ఆస్తులు వాళ్ళే. పిల్లకాయలకి జీవితం ఇచ్చావు అంతే, ఆస్తులు ఇవ్వలే. వాళ్ళు బతికి ఎట్టోకట వాళ్ళు చదువు వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ ప్రయోజకులు అవుతారు. నువ్వు దేవుడిని అడిగినప్పుడు, దేవుడి మీద నువ్వు ఆధారపడ్డప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఆ పాప చనిపోయిన తీరును బట్టి చెప్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా ఇళ్ళలో ఉండేది మహిళలే, బిడ్డలు చూసుకోవాల్సింది కూడా వాళ్ళే. భర్తలు ఏం చేస్తారంటే వాళ్ళు బయటికి వెళ్ళి సంపాదించుకొని రావాలా, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఎక్కువ ఇళ్లల్లో పిల్లల్ని చూసుకునేది మహిళలే. కాబట్టి ఆ మహిళల్లో కొంతమంది ఈ విధంగా ఉన్నవాళ్ళు మారి బిడ్డలు ప్రేమించండి అమ్మా, వాళ్ళే మీ ఆస్తి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఇదే. ఎగ్జామ్ రాసిన పిల్లలకి అందరికి కూడా ప్రభువు పేరట మీరు మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పి చెప్పి ఆ యేసుని ప్రార్థిస్తూ ప్రభువు పేరట నా వందనాలు. Praise the lord.